అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. 2025 ఉగాది రాశి ఫలితాలు. శ్రీ విశ్వవసు నామ సంవత్సరం. వృశ్చిక రాశి వారికి వారి జాతకం మారుతుందా? వృశ్చిక రాశి వారు చాలా కష్టపడుతూ ఎన్నో రకాలుగా వాళ్ళు విజయం సాధించాలని చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. మరి అలాంటి వృశ్చిక రాశి వారికి ప్రేమ విషయం, పెళ్ళి, సంతానం, వ్యాపారం, ఉద్యోగం, భార్యాభర్తల సమస్యలు, పిల్లల సమస్యలు, అనేక రకాలైనటువంటి సమస్యల నుంచి విముక్తి పొందుతారా? వీరికి 2025 ఉగాది నుంచి 2026 ఉగాది వరకు వీరి జాతకంలో ఎలాంటి మార్పులు వీరు చూడబోతున్నారు అన్నది తెలుసుకుందాం. అద్భుత ఫలితాలే రాబోతున్నాయి. సంతోషంగా ఉండండి. 100% నేను చెప్పినట్టుగా జరుగుతుంది. కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అవేంటి అన్నది చెప్తాను. ఈ వీడియో చివరి వరకు చూడండి, వివరంగా అర్థమవుతుంది.
దుర్గాదేవి జ్యోతిష్యాలయం లక్ష్మణరాజు గురూజీ. ఎటువంటి సమస్యకైనా 11 రోజుల్లో పరిష్కారం చూపబడును. ప్రేమించుకున్న వాళ్ళు దూరమైన, భార్యాభర్తల గొడవలు, ఆరోగ్య సమస్య, వ్యాపార సమస్య, సంతాన సమస్య, పిల్లలు పుట్టకపోయినా చేతబడి నివారణ, గుప్త నిధులు తీయబడును. ఎటువంటి సమస్యకైనా 100% పరిష్కారం చూపబడును.
ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినట్లయితే చివరిసారిగా ఈ గురువు గారిని సంప్రదించండి. ఎటువంటి సమస్యకైనా 3 రోజుల్లో పరిష్కారం చూపిస్తారు. ప్రతి మనిషి కూడా తమ జీవితంలో ఆర్థికంగా బలంగా ఉండాలి, సమాజంలో పేరు ప్రఖ్యాతులతో గౌరవంగా బ్రతకాలి అని ఎంతో కష్టపడుతూ ఉంటాడు. తమ పిల్లల్ని, తన కుటుంబాన్ని చక్కగా చూసుకోవాలి, వారికంటూ ఒక మంచి విధానం చూడాలని చాలా కష్టపడుతూ ఉంటారు. మరి ఇలాంటి వృశ్చిక రాశి వారికి గత కొంతకాలంగా కలిసి రావటం లేదు. మరి ప్రతి మనిషి ఉగాది నుంచి తమ తలరాతలు ఎలా మారతాయని ఎదురు చూస్తూ ఉంటారు. మరి అలాంటి వారికి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి అన్నది తెలుసుకుందాం. మొదటగా ఆర్థిక పరమైనటువంటి మార్పులు ఎలా ఉంటున్నాయో చూద్దాం. ఆర్థికంగా చూసుకున్నట్లయితే చాలా వరకు వీరు డబ్బుని పొదుపు చేసే ప్రయత్నాలు చేస్తారు. కొత్త కొత్త వాటి మీద పెట్టుబడులు పెడతారు. ఆర్థికంగా కూడా మంచి మంచి స్థలాలు, పొలాలు కొనడం, అలాగే బంగారం కూడా ఎక్కువగా కొనడం, వాహనాలు కొనడం లాంటివి కూడా ఎక్కువ కొనుగోలు పనులు ఎక్కువగా చేస్తారు. కొనుగోలు పనులు చేయడానికి కావాల్సింది డబ్బు. మరి ఈ డబ్బు ఎలా వస్తుంది అంటే వీరికి లక్ష్మి అనేది బాగా కలిసి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. గతంలో ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుతున్నటువంటి వారికి ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశాలు బాగా కనబడుతున్నాయి. అలాగే వ్యాపారాల్లో ఎప్పటి నుంచో వ్యాపారాల్లో ఉంటూ అనుకున్న దశ రాక కష్టపడింది వారికి ఫలితం లేక ఇబ్బంది పడేటువంటి వారికి ఇప్పుడు పబ్లిక్లో బాగా రెస్పాన్స్ వస్తుంది. వీరికి జన ఆకర్షణ విపరీతంగా పెరుగుతుంది. మౌత్ టాక్తో వీరి యొక్క ప్రతి వ్యాపారం అద్భుతంగా రాకెట్ల ముందుకెళ్తాయి. తద్వారా వీరికి లక్ష్మి అన్నది బాగా కలిసి వస్తుంది. కొత్త కొత్త పెట్టుబడులు భూమి మీద అనేక రకాల వాటి మీద పెట్టుబడులు పెట్టి మంచి లాభాలు చూసేటువంటి రాశిగా వీరిని చెప్పుకోవచ్చు. అలాగే వీరిలో ఉద్యోగాలలోనే ఇతర దేశాలు వెళ్ళాలి అని ఆలోచించేటువంటి సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు ఎన్నో ఏళ్ళ నుంచి ప్రయత్నం చేసినా ఫలించింది ఇప్పుడు వారికి ఫలించబోతోంది. అలాగే చాలామంది ఇటు కోవిడ్, దుబాయ్ ఇలా అరబ్ దేశాలకు వెళ్ళాలనుకునేటువంటి వాళ్ళకు కూడా వెళ్తారు. వెళ్ళి అక్కడ కూడా శుభ్రంగా పనులు చేసుకుంటారు. గతంలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఇబ్బందులు అన్నీ తొలగిపోయి ప్రశాంతంగా జీవిస్తారు. ఇండియాలోనే ఉంటూ ఉద్యోగాల్లో వారు చదువుకు తగ్గ వాళ్ళ టాలెంట్ తగ్గ కాకోకుండా ఏదో దొరికిన ఉద్యోగం చేస్తూ బాధపడుతున్నటువంటి వారికి వాళ్ళ టాలెంట్ తగ్గ వాళ్ళు గుర్తించుకొని వారు ప్లేసులు మారటం, వాళ్ళ వృత్తులు మారి మంచిగా అభివృద్ధి అయ్యేటువంటి అవకాశం కనబడుతుంది. రియల్ ఎస్టేట్ వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. ముఖ్యంగా చెప్పుకోవాలంటే మోటార్ ఫీల్డ్లో పనిచేసేటువంటి వాళ్ళు, లారీ, కార్ డ్రైవర్, ట్రాన్స్పోర్ట్ చేసుకునేటువంటి వాళ్ళు, ఆటో డ్రైవర్లు, ఇలాంటి వాళ్ళు నూతనంగా వాహనాలు కొనుక్కునేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీరికి అన్ని విధాల కొత్త వాహనాలు కొనుక్కుంటారు. వ్యాపార రీత్యా మంచిగా అభివృద్ధి అవుతారు. కార్మికులు కూలి పని చేసుకునేటువంటి వారికి చేతి నిండా పని ఉంటుంది. వారు చక్కగా ఆడుతూ పాడుతూ పని చేసుకొని చాలా సంతోషంగా ఉంటారు. రైతులకు కూడా రెండింతల పంట లాభం అనేది చేకూరుకుంటుంది. 100% వీరికి కూడా లక్ష్మీ యోగం అనేది చాలా విపరీతంగాను అద్భుతంగాను కనబడుతుంది. సినీ పరిశ్రమలోకి వెళ్ళాలనుకునేటువంటి వాళ్ళు ఖచ్చితంగా సినీ పరిశ్రమలోకి చేరుకుంటారు. మంచి పేరు గుర్తింపు అనేది తెచ్చుకునేటువంటి అవకాశం ఉంది. షార్ట్ ఫిల్మ్లు తీసేవాళ్ళు వాళ్ళకి మంచి నేమ్ వస్తుంది. అలాగే యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాలో ఎప్పటి నుంచో వాళ్ళు సక్సెస్ కోసం ఎదురు చూస్తూ ఫేమస్ అవ్వాలని ఎంతో తాపత్రయపడేటువంటి వాళ్ళకి ఇప్పుడు మంచి ప్లాట్ఫామ్ దక్కి వాళ్ళు ఏది చేసినా కూడా వైరల్ అయ్యి మంచిగా వాళ్ళు జనాల్లో గుర్తింపు తెచ్చుకునేటువంటి అవకాశం వీరికి ఎక్కువగా ఉంది. ప్రతి ఒక్క రంగంలో ఉన్నటువంటి వారు ఆర్థికంగా బలంగా మారబోతున్నారు. అప్పులన్నీ తీర్చుకుంటారు. మరి మిగతా విషయాలకు వస్తే ప్రేమ అన్నది చాలా ముఖ్యమైనది. ప్రేమించి దూరం అయిపోయినటువంటి వాళ్ళు మానసికంగా దెబ్బతింటూ, కుమిలిపోతూ, ఇబ్బందులు పడుతూ అనేక రకాలుగా చిత్రహింసలు అనుభవిస్తున్నటువంటి ప్రేమికులకి వాళ్ళకి ఉపశమనం కలగబోతోంది. వాళ్ళు ప్రేమించిన వాళ్ళు తిరిగి మళ్ళీ వారి జీవితంలోకి వస్తారు. ప్రేమల ద్వారా వారికి మంచి ఫలితాలే ఉన్నాయి. పెళ్ళి ఎప్పటి నుంచో ఉద్యోగాలు లేవనో, వ్యాపారాలు లేవనో, డబ్బు లేదనో, ఇంకేదో కారణాల వల్ల వివాహాలు కాక ఆగిపోయిన ఆడవారికి కానీ మగవారికి కానీ ఈ సంవత్సరంలో వివాహాలు జరుగుతాయి. 100% జరుగుతాయి. చాలా చక్కని పార్ట్నర్స్ అర్థం చేసుకునే వాళ్ళు వస్తారు. సంతానం లేక బాధపడుతున్న వాళ్ళకి సంతాన యోగం కలుగుతుంది. అలాగే భార్యాభర్తల్లో గొడవలు పడుతూ విడిపోయినటువంటి వాళ్ళు, గొడవలు పడి విడిపోయి వాళ్ళు వేరే ఒకరిని పెళ్లి చేసుకొని చాలా సంతోషమైన జీవితాన్ని మొదలు పెడతారు. మళ్ళీ తిరిగి కలవాలి అనుకునేటువంటి వాళ్ళు కూడా కలిసేటువంటి అవకాశం చాలా చక్కగా కనబడుతుంది. శత్రువులు మీపై మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు మీకు చెడ్డ పేరు తేవాలని. కానీ మీరు కొద్దిగా శత్రువుల పట్ల జాగ్రత్త వహించండి. అలాగే మీకు కొన్ని వాహన ప్రమాదాలు కూడా కనబడుతున్నాయి. దూర ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తలు పాటించడం అన్నది చాలా మంచిది. ఆరోగ్య విషయాల్లో కూడా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా మీ మనోధైర్యంతో ప్రతిదీ నెట్టుకొచ్చి మంచిగా ధైర్యంగా ముందుకెళ్ళేటువంటి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. అలాగే మిమ్మల్ని అవమానించాలని, మిమ్మల్ని నవ్వులు పాలు చేయాలని మీ స్నేహితులు, బంధువులు తెగ పోరాటం చేస్తూ ఉంటారు. వారికి మీరు డబ్బుతో సమాధానం చెప్పేటువంటి అవకాశాలు వస్తాయి. మిమ్మల్ని తక్కువ అంచనా వేసిన వాళ్ళ ముందే మీరు కాళ్ళ ఎగరేసుకొని తిరిగేటువంటి రోజులు వస్తాయి. కాబట్టి మీరు ఎంతో ధైర్యంగా ఉండండి. మీలో కొత్త ఉత్తేజము, కొత్త ఆలోచనలు బాగా ఉరకలెత్తుతాయి. బద్ధకం అనేది పూర్తిగా పోతుంది. చదువుకునేటువంటి వాళ్ళకు కూడా స్టూడెంట్స్కి చదువు విపరీతంగా బాగా మైండ్లోకి వస్తుంది, చక్కగా వెళ్తుంది. రాజకీయ నాయకుల్లో చేసేటువంటి వాళ్ళకు కూడా మంచి అగ్రస్థాయిలోకి వస్తారు. జనాలలో మంచి పేరు ప్రఖ్యాతులు అనేవి కూడా వీరికి దక్కుతాయి. గతంలో లేనిది ఇప్పుడు ఉన్నది వీరికి మనశ్శాంతి, ఆరోగ్యము, సంతోషము అన్నీ వీరికి చేరుకొని వీరి జీవితంలో ఒక బలమైన స్థాయికి వీరు చేరుకునేటువంటి అవకాశం వృశ్చిక రాశి వారి జాతకంలో ఉంది. అద్భుత ఫలితాలు ఇవన్నీ 100% జరుగుతాయి. ఇవన్నీ మీరు రాసుకొని 2026 మళ్ళీ ఉగాది ఫలితాల్లో మీరు చూసినట్లయితే ఇవన్నీ కూడా మీకు జరుగుతాయి. గతంలో చేసిన అప్పులన్నీ తీర్చుకుంటారు. ఆరోగ్యపరంగా కానీ అన్ని రకాలుగా ఒక ధైర్యం, కొత్త ఉత్సాహంతో ఉరకలెత్తి మీరు అనుకున్న విజయాన్ని సాధించేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఎప్పటి నుంచో గుప్త నిధుల కోసం ఎతికేటువంటి వాళ్ళు, అలాంటి వారికి కూడా గుప్త నిధులు దొరికేటువంటి అవకాశం కూడా ఎక్కువగా కనబడుతుంది. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఇతరులకి షేర్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్, షేర్ మాకు ఎంతో ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని ఇస్తుంది. కాబట్టి లైక్ చేయడం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోద్దు. మీకు ఎటువంటి సమస్యలున్నా, మానసిక సమస్యలు, చేతబడి నివారణ, గ్రహ సమస్యలు, ప్రేమ సమస్యలు, ఎటువంటి సమస్యలున్నా ఈ గురువారిని సంప్రదించండి. 100% పరిష్కారం అనేది మీకు దక్కుద్ది.